చంచలమ్మ అలా కారులో ఒంటరిగా వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న చంగాలమ్మ అయితే ప్లాన్ చేస్తుంది. ఇక చంచలమ్మ కారుకి మేకులు గుచ్చేలాగా అక్కడ రోడ్డు మీద అయితే పెడుతుంది. ఇక మేకులు గుచ్చి కారు టైర్ అయితే పంచర్ అవుతుంది. పంచర్ అవ్వగానే చంచలమ్మ కారు దిగి టైర్ని మార్చుతూ ఉంటుంది. అలా చంచలమ్మ అయితే టైర్ మార్చుతూ ఉండగా ఇంతలో తన చేతికి ఉన్న తాయెత్తు అయితే పక్కకు ఎగిరిపోతుంది. ఇక తన చేతి నుండి వీడి ఆ తాయెత్తు అయితే ఒక చెట్టు కొమ్మ మీదకి వెళ్ళిపోతుంది. దాంతో అక్కడ ఉన్న చంచలమ్మ అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, ఏం జరగబోతుంది? తాయెత్తు ఎందుకు ఎగిరిపోయింది? అమ్మో, ఆ తాయెత్తు కట్టుకోవాలి, ఆ తాయెత్తే నాకు శ్రీరామ రక్ష అని చెప్పి ఆ తాయెత్తుని తీయడానికి చంచలమ్మ అయితే అలా ముందుకు వెళ్తుంది. ఇలా ముందుకు వెళ్ళి ఆ కొమ్మ మీద ఉన్న తాయెత్తుని తీస్తూ ఉంటే ఇంతలో అక్కడికి చంగాలమ్మ మనుషులు వచ్చి చంచలమ్మ నెత్తి బద్దలు కొడతారు. దాంతో చంచలమ్మ ఒక్కసారిగా అమ్మ అంటూ గట్టిగా అరిచేస్తుంది. ఇక చంచలమ్మ అయితే ఆ దెబ్బ కొట్టడంతో అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోతుంది. చంచలమ్మ అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోవటంతో ఇంతలో పడుకున్న సింధూరాకి వాళ్ళ అత్తమ్మ కల్లోనికి వచ్చి అత్తమ్మ అని చెప్పి ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది. ఇక అరవటంతో అది చూసి చంటి చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఏమైంది అమ్మాయి గారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సింధూర అయితే అత్తమ్మ అత్తమ్మ అత్తమ్మకి ఏదో అయ్యింది, నాకు చాలా టెన్షన్గా ఉంది, అత్తమ్మ ఇప్పుడు ఎలా ఉందో ఏంటో, ఎలాంటి పరిస్థితుల్లో ఉందో ఏంటో, అత్తమ్మ ఇప్పుడు ఎలా ఉందో అని చెప్పి అక్కడ ఉన్న సింధూర అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక చంటి అయితే సింధూరాతో అమ్మకి ఏమీ కాదు అని చెప్పి సింధూరాని ఓదార్చుతూ ఉంటాడు. ఇక సింధూర మాత్రం చంచలమ్మకి ఏమైందో ఏంటో అని చెప్పి చాలా కంగారు పడుతూ తనైతే నిద్రపోకుండా చంచలమ్మ గురించి ఎదురు చూస్తూ అక్కడే అలా కూర్చొని ఉండిపోతుంది.